హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా కపిల్ పని చెప్పాడు, మొక్కలు కొత్త మొక్కలు పాయటానికి తమిళనాడు వాళ్ళు తీసుకురామన్నాడు. వెళ్తా ఉన్నాను. ఇప్పుడైతే బండి దగ్గరికి వెళ్తా ఉన్నాను. వాళ్ళు ఉండే ఏరియాకి వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడు మా ఇంటికాడ నుంచి ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటారు, ఆల్కూరు అనే ఏరియాలో ఉంటారు వాళ్ళు, తమిళనాడు వాళ్ళు. ఇప్పుడైతే బండిలో కూర్చుని ఉన్నాను, బండి స్టార్ట్ చేస్తా ఉన్నాను. బండి స్టార్ట్ చేసి వెళ్ళి వాళ్ళు తీసుకురావాలి. ఇప్పుడు వెళ్ళేసి బండి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే వెళ్తా ఉన్న దారిలో వ్యూ అయితే చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. ఋతువు తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు కొత్త మొక్కలు పాతేదానికి మా కపిలు ఇంకంతా రెడీ చేస్తా ఉన్నాడు. మట్టి, ఆవు పెంట అదంతా రెడీ చేసి మొత్తం అంతా మిక్సింగ్ చేయమంటా ఉన్నాడు. వెళ్తా ఉన్నాను చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. క్లైమేట్ అంతా మారిపోయింది బాగా ఖతర్లో. ఇప్పుడు ఋతువు అంతా ఏం లేదు చూడండి. వెళ్ళే దారిలో కూడా కొంచెం చూపిస్తాను మీకు. బిల్డింగ్లు పాత పురాణ కాలం, ఇదంతా సూకు అంటారు దీన్ని. ఆల్కూరు కార్నిస్ అంటే సముద్రం, అరబిక్లో సముద్రం పక్కనే ఉంటుంది చూడండి. పురాతన కాలం బిల్డింగ్లు ఇవి, చాలా అందంగా ఉంటాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగుంటాయి బిల్డింగ్లు. ఇప్పుడు వస్తాను కదా ఈయన, ఇదో ఒక ప్లేస్లో ఉంటాడు. ఇక్కడ ఒక ప్లేస్లో ఒక ఆయన ఉంటాడు, ఇంకొక ప్లేస్లో ముగ్గురు ఉంటారు. ఇంకో ప్లేస్ కూడా వెళ్ళాలా, ఈయన ఎక్కించుకున్న తర్వాత వెళ్ళాలన్నమాట అక్కడికి. ఇప్పుడు మేము చూడండి, వీళ్ళు ముగ్గురు ఒక ప్లేస్లో ఉన్నారు, వస్తాను కదా. వీళ్ళు ముగ్గురు ఒక ప్లేస్లో. ఇతను వచ్చేసి ఇలా టీంకు లీడర్ అనమాట, ఈయన ముదీర్, ఈయన మేస్త్రి. మొత్తం అంతా తమిళనాడు వాళ్ళు నలుగురు వీళ్ళు చూడండి. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. పొద్దున్నే ఎక్కించుకుని వెళ్తా ఉన్నాను. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. చూడండి, మట్టి సిద్ధం చేస్తామన్నారు. ఇంకా లావు లావుగా ఉండే మట్టి అంతా పగలగొట్టి సన్నగా చేస్తాం, పొడిలాగా చేస్తాం మొక్కల్లో కలిపేదానికి. Okay friends, bye.